యాక్షన్ అభిమానులారా, సిద్ధంగా ఉండండి! సలార్: పార్ట్ ఒకటి - సీజ్ఫైర్ మార్చి ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఐదున ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న రీఎంట్రీతో థియేటర్లలోకి థ్రిల్ తిరిగి వచ్చింది. ఈ అద్భుతమైన చిత్రం ప్రతిచోటా ప్రేక్షకుల హృదయాలను దోచుకుంది మరియు ఇప్పుడు మీరు మరోసారి పెద్ద తెరపై అడ్రినలిన్ పంపింగ్ యాక్షన్ను అనుభవించే అవకాశం ఉంది. అద్భుతమైన ప్రభాస్ నటించిన ఈ సినిమాటిక్ మాస్టర్పీస్, మిమ్మల్ని మీ సీటు అంచున ఉంచే ఉత్కంఠభరితమైన సన్నివేశాలు మరియు దవడను పడేసే ప్రదర్శనలను అందిస్తుందని హామీ ఇస్తుంది. మీరు దీన్ని మొదటిసారి మిస్ చేసినా లేదా ఉత్సాహాన్ని తిరిగి పొందాలనుకున్నా, మీ క్యాలెండర్లను గుర్తించండి మరియు మరపురాని సినిమా రాత్రి కోసం మీ స్నేహితులను సేకరించండి. పురాణ గాథను మరోసారి చూడటానికి సిద్ధంగా ఉన్న లెక్కలేనన్ని అభిమానులతో చేరండి. మీ అవకాశాన్ని కోల్పోకండి, యాక్షన్లో భాగం అవ్వండి మరియు థియేటర్లలో 'సలార్: పార్ట్ ఒకటి - సీజ్ఫైర్' చూడండి. చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే, మరిన్ని ఉత్తేజకరమైన నవీకరణలు మరియు కంటెంట్ కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి.